అంతేకాని కనబడిన చోటంతా బండిని నిలిపి పానీపూరీలు బజ్జీలు తినేసి ఒక ఆహార నియమం లేకుండా ఏదో గంట సేపు పూజ చేసేసి వారానికి ఒకసారి భజన చేసేస్తున్నంత మాత్రం చేత భక్తుడైపోడు. ఇలాంటి రామదాసుల వారి యొక్క భక్తి కలిగి ఉండాలి, త్యాగరాజుల వారి లాంటి భక్తి కలిగి ఉండాలి. అలాంటి వారి భక్తులకి మాత్రమే భగవంతుడు వశమై ఉంటాడు. మనము అటువంటి వాక్యాన్ని అహం భక్తపరాధీనః అన్న వాక్యాన్ని మనం మిస్యూజ్ చేయకూడదు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అహం భక్తపరాధీనః అన్నది భగవంతుడి యొక్క వాక్కు. అహం భక్తపరాధీనః అంటే నేను భక్తుడికి లొంగి ఉంటాను అని అర్థం. నన్ను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో అటువంటి భక్తులకు నేను లొంగి ఉంటాను. వారు చెప్పిన మాటలన్నీ కూడా నేను నెరవేరుస్తాను. వారికి నేను దాసాన దాసుణ్ణి అంటున్నాడు భగవంతుడు. ఎటువంటి భక్తుడికి భగవంతుడు లొంగి ఉంటాడు అంటే తన జీవితంలో ఎంత కష్టం వచ్చినా సరే తాను భగవంతుడి యొక్క పాదాలను వదలకుండా నిలబడి నిరంతరము కూడా భగవంతుణ్ణి విడవకుండా ఎవరు స్మరించగలుగుతాడో అటువంటి భక్తుడి యొక్క జీవితమే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. తన జీవితాన్నే రామార్పణం చేసిన భక్తుడు, తన కుటుంబాన్నే రామార్పణం చేసిన భక్తుడు bhadrachalam రామదాసుల వారు. తాను ఒక తానీషా అనే ముస్లిం రాజు యొక్క పరిపాలనలో తాను ఒక తహసీల్దారిగా పనిచేస్తూ ఆ తానీషా పరిపాలనలో వచ్చిన రాజ్యాంగం డబ్బుతో ఈ రామదాసుల వారు శ్రీరామచంద్రమూర్తికి అద్భుతమైన ఆలయాన్ని నిర్మిస్తారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ తానీషా ముస్లిం రాజు కోపించి ఆ రామదాసుల వారికి జైలు శిక్షను విధిస్తారు. రామదాసుల వారు జైలు శిక్ష అనుభవిస్తూ కూడా శ్రీరామనామాన్ని, శ్రీరామనవమి ఉత్సవాన్ని మాత్రం ఆపలేదట. 9 రోజులు జైలులో ఉండి శ్రీరామనవమి ఉత్సవాన్ని చేశారట. మరి శ్రీరామచంద్రమూర్తి యొక్క రూపం ఎలా దొరికింది ఆయనకి అంటే, తన యొక్క గోటి యొక్క వేళ్ళ గోటితో గోడపైన కొద్ది కొద్దిగా గోకి గోకి శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆకారాన్ని తీసుకొచ్చి 9 రోజుల ఉత్సవాన్ని ఆ జైలులోనే చేశారట రామదాసుల వారు. తాను దెబ్బలు తింటూ ప్రతిరోజు కూడా క్రూరంగా హింసించేవారట, కొరడాలతో కొట్టి. అలా కొట్టడం వల్ల ఒళ్ళంతా కూడా చర్మం లేచి రక్తం కారుతూ ఉంది. అలాంటి దెబ్బలపైన దెబ్బ పడుతూ ఉన్నా కూడా, అంతటి నొప్పిలో కూడా శ్రీరామచంద్రమూర్తి పైన మాత్రం భక్తి కొంచెం కూడా తగ్గలేదు. ఆయన బాధపడుతూ దెబ్బలు తింటూ పలుకే బంగారమాయన పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. రామచంద్రమూర్తి నాతో మాట్లాడవా? నీ పలుకులేమైనా బంగారమా? మాట్లాడితే బంగారం రాలిపోతుందా? రామచంద్రమూర్తి నాతో మాట్లాడు అని కరుణతో దీనదయాలో దీనదయాలో దీనదయా పరదేవదయాలో అని ఆ కొరడా దెబ్బలు తింటూ కూడా దీనదయాలో అని పిలిచారు రామదాసుల వారు రాముణ్ణి. మనకి ఏదైనా ఒక చిన్న కష్టం వస్తే మనం భగవంతుణ్ణి తిడుతాం, కానీ అంతటి కష్టాన్ని అనుభవిస్తూ కూడా దీనదయాలో దీనదయాలో ఓ రామచంద్రమూర్తి నాతో మాట్లాడు అని కీర్తన చేశారు. ఎంత కష్టం అంటే ఆహారం 1 కేజీ ఉప్పు అర కేజీ బియ్యంతో చేసిన అన్నాన్ని ఇచ్చేవారట. ఆ లవణ అన్నాన్ని తింటూ కొరడా దెబ్బలు తింటూ రామచంద్రమూర్తి పైన కొంచెం కూడా కోపగించుకోకుండా దీనదయాలో రామచంద్ర నన్ను కాపాడు, నేను నిన్ను నమ్మే కదా వచ్చాను ఈ జైలుకి. తానీషా సైనికుల్ని పంపించారు నన్ను తీసుకురమ్మని. సైనికులు చెప్పారు నాకు, అయ్యా నిన్ను శిక్షించడానికి రాజుగారు మిమ్మల్ని తొడుకోరమ్మన్నారు, ఇకపైన మీరు తిరిగి రావచ్చు రాకపోవచ్చు, కాబట్టి నీవు వెళ్ళి నీ పిల్లలను నీ భార్యను కడసారి చూసిరా అని నా దగ్గర అంటే నేను వాళ్ళ దగ్గరకు వెళ్ళలేదు, నా భార్య దగ్గరకు వెళ్ళలేదు, నా పిల్లల దగ్గరకు వెళ్ళలేదు. రామచంద్ర నేరుగా నీ దగ్గరికే వచ్చాను. నీ దగ్గరికే వచ్చి స్వామి నీకు గుడి కట్టాను, నీ డబ్బుతో నీకు గుడి కట్టాను, నాకు రాజు నువ్వే కాబట్టి నీ డబ్బుతో నేను నీకు గుడి కట్టాను, నేను తప్పు చేయలేదు, కానీ రాజు నన్ను శిక్షించబోతున్నాడట, కాబట్టి నువ్వు ఖచ్చితంగా వస్తావు, నువ్వు లక్ష్మణుడు ఇద్దరు కూడా నన్ను వచ్చి కాపాడు అని చెప్పి కదా వచ్చాను రామచంద్ర, నిన్ను నమ్మే కదా ఇక్కడికి వచ్చాను, నువ్వు నన్ను వచ్చి కాపాడలేదు కదా, ఎందుకు రాకుండా ఉన్నావు? ఇలా నమ్మిన వారిని మోసం చేయవచ్చా? నమ్మిన వారిని మోసము చేసేది న్యాయము కాదురా రఘునాథ. నమ్మిన వారిని ఇలా మోసం చేయవచ్చా? రామచంద్ర అందరూ కూడా నన్ను చూసి ఎక్కిరిస్తున్నాడు, బాగా తగులుకున్నాడు, బాగా దెబ్బలు తింటున్నాడు అని అవమానిస్తున్నారు, నన్ను చూసి నవ్వుతున్నారు, ఇలా చేయడం నీకు న్యాయమా? సన్మతమౌనా చూచేవారికి సమ్మతమౌనా చూచేవారికి చక్కన కాదురా రఘునాథ, చక్కన కాదురా రఘునాథ.
రామచంద్ర, ఇది నీకు చక్కని కాదు, నీకు ఇది సమ్మతము కాదు. నిన్ను నమ్మిన భక్తుడు ఇలా కష్టపడుతున్నాడు అంటే వేరే వాళ్ళు ఏమనుకుంటారు, రామభక్తి చేస్తే ఇంత కష్టపడాలేమో అని రామభక్తి చేయకుండా పోవచ్చు రామచంద్ర. కాబట్టి జాగ్రత్త పడు, నన్ను వచ్చి రక్షించు. నేను నిన్న మొన్నటి నుంచి నిన్ను భక్తి చేస్తున్నానా నీకు, నేను పుట్టినప్పటి నుంచి నిన్నే కదయ్యా స్మరిస్తున్నాను. కలల్లో నీ నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయన, కోదండపాణి పలుకే బంగారమాయన. కలలో కూడా నీ నామానే కదా స్వామి తలుచుకుంటున్నాను, నన్ను వచ్చి కాపాడవా? నేనేమైనా కొత్త భక్తున్నా? నిన్న నేడా నిన్ను కొలిచేది, నిన్న నేడా నిన్ను కొలిచేది. ఎప్పటి నుంచో నిన్ను నేను ఆరాధిస్తున్నాను రామచంద్ర, నన్ను ఎందుకు ఇలా కష్టపడుతున్నావు, నన్ను వచ్చి కాపాడు. రా రామచంద్ర, రా రామచంద్ర అంటూ కీర్తిస్తూ రామచంద్ర నన్ను వీళ్ళు కొడుతున్నారు. ఎందుకు కొడుతున్నారో తెలుసా? డబ్బులకై నేను దెబ్బలు పడి తిని, డబ్బులకై నేను దెబ్బలు పడి తిని. డబ్బు కోసం నన్ను కొడుతున్నారు రామచంద్ర. ఆ డబ్బుని తీసుకెళ్ళి నా భార్య పిల్లలకి ఖర్చు చేశానా? లేదు రామచంద్ర, ఆ డబ్బుని తీసుకొచ్చి నీకు అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించాను, నీకు అద్భుతమైన ఆభరణాలను తయారు చేసి వేశాను. రామచంద్రమూర్తి, నా డబ్బుతో నేను నా సొంతానికి ఏది ఉపయోగించలేదు రామచంద్ర, డబ్బుల కోసం నన్ను కొడుతూ ఉన్నారు. రామచంద్ర రా, వచ్చి నన్ను కాపాడు అని రామచంద్రమూర్తి పైన ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, 12 సంవత్సరాలు కొరడా దెబ్బలు తింటూ, లవణన్నాన్ని తింటూ, కష్టపడుతూ, నరకయాతన పడుతూ ఇలా 10,000 కీర్తనలను రచించారు. రచించడం అంటే కూర్చొని రచించడం కాదు, ఆ దెబ్బలు తిన్నప్పుడు, తింటున్నప్పుడు ఆ బాధలో నుంచి వచ్చిన ఆ కీర్తనలే రామదాసుల వారు రచించిన, రామదాసుల వారి నోటి నుండి వచ్చిన ఆ 10,000 కీర్తనలు. అలా పాడగానే ఆయనకు అర్థమైంది, 12 సంవత్సరాలుగా నిన్ను పిలుస్తున్నాను రామచంద్ర, నువ్వు రాలేదు, నాదే తప్పు. ఎందుకంటే వచ్చేవారిని పిలవాలి, రాని నిన్ను 12 సంవత్సరాలుగా పిలుస్తూ ఉన్నాను, తప్పు నాదే. నేను పిలిచిన వెంటనే వచ్చేవారు ఉన్నారు, వారిని పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చి నన్ను రక్షిస్తారు, కానీ వాళ్ళని నేను పిలవలేదు. నేను నిన్ను పిలిచి సమయాన్ని వృధా చేశాను, కాబట్టి నేను పిలిచిన వెంటనే వచ్చి రక్షించే వారిని పిలుస్తాను అని అప్పుడు ఒక కీర్తన, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నను బ్రోవమని చెప్పవే అని అమ్మా సీతమ్మ తల్లి నన్ను కొంచెం రక్షించమని మీ ఇంటాయనకు గుర్తు చెయ్యమ్మా. ఎందుకు గుర్తు చెయ్యమ్మా అని అంటున్నాను అంటే, లోకాంతరంగుడు శ్రీకాంత నిన్ను గూడి ఏకాంతమున ఏకశయ్య నున్నవేళ నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి. అమ్మా సీతమ్మ తల్లి, నన్ను కొంచెం రక్షించమని మీ ఇంటాయనకు కొంచెం గుర్తు చెయ్యమ్మా. ఎందుకంటే ప్రతిరోజు కూడా భక్తులను రక్షించడానికి బయట వెళ్ళి అలసిపోయి వస్తారు కదా మీ ఇంటాయన. రాత్రిపూట ఏకాంత సేవలో స్వామివారి పాదాలను తీసి నీ తొడలపైన పెట్టుకొని పాదసేవనం చేస్తూ, ఏమండి ఈరోజు ఎవరెవరిని రక్షించారు అని అడగగానే రామచంద్రమూర్తి ఈరోజు ప్రహ్లాదుని రక్షించాను, ఈరోజు గజేంద్రుని రక్షించాను, ఈరోజు అతన్ని రక్షించాను, ఇతన్ని రక్షించాను అని చెబుతూ ఉంటాడు కదా రామచంద్రమూర్తి. అప్పుడు కొద్దిగా రామదాసుల వారు మన కోసం గుడి కట్టారు, వారు జైలు శిక్షను అనుభవిస్తున్నారు అని కొంచెం గుర్తు చెయ్యమ్మా నీ భర్తకు అని సీతమ్మ దగ్గరికి సీతమ్మతో పంచుకున్నారు తన యొక్క బాధను. అలా చెప్పగానే సీతమ్మదేవి నిద్రపోతున్న రామచంద్రమూర్తిని తట్టి లేపింది. తట్టి లేపి, రామచంద్రమూర్తి, మన యొక్క బిడ్డ మన కోసం గుడి కట్టి కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాడు 12 సంవత్సరాలుగా, అతన్ని ఎందుకు రక్షించలేదు నువ్వు అని అడగగానే రామచంద్రమూర్తి చెబుతున్నారట, అతన్ని గుడి కట్టమని నేను అడిగానా? నాకు ఒక చిన్న పూరి గుడిసె వేస్తే కూడా నాకు సంతోషించేవాడిని. రాజ్యాంగం డబ్బుతో తీసి ఇంత పెద్ద గుడి కట్టడం తప్పు. ఇలా ప్రతి తహసీల్దారు రాజ్యాంగం ధనంతో గుడిని నిర్మిస్తూ పోతే రాజ్య నిర్వహణ ఎలా చేయడం అంటే ఈయన తానీస వైపు తానీస పక్షాన సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడట. ఎందుకని? రామచంద్రమూర్తి కూడా ఒక రాజు, రాజుకే తెలుసు కదా రాజ్య నిర్వహణ ఎంత కష్టమో. ఇలా రాజ్యాంగం డబ్బుతో ప్రతి ఒక్కడు గుడి కట్టుకుని వెళ్ళిపోతే రాజ్య నిర్వహణ ఎలా చేయడం? కాబట్టి శిక్షను అనుభవించని అని రామచంద్రమూర్తి చెప్పగానే తల్లి సీతమ్మ తల్లి అదంతా నాకు తెలియదు, వెళ్ళి రామదాసుల వారిని రక్షించు అని అనగానే రామచంద్రమూర్తి రక్షించడం అంటే నాకు ఒకటే తెలుసు, వెళ్ళానంటే వైకుంఠానికి తీసుకొచ్చేస్తాను అని అనగానే సీతమ్మ లేదు లేదు, నువ్వు రక్షించకపోయినా పర్వాలేదు, వైకుంఠానికి మాత్రం తీసుకురాకు. ఎందుకు అంటే నీకు నాకు మాత్రమే తెలుసు రామదాసుల వారు వైకుంఠానికి వచ్చాడు అని. కానీ బయట చూసేవారికి రాజ్యాంగం డబ్బుతో గుడిని నిర్మించాడు, రాజుగారు శిక్షించాడు, జైలులోనే తన యొక్క ప్రాణాలు పోయింది అని అనుకుంటారు బయట చూసేవాళ్ళు. కాబట్టి అతన్ని అలా వైకుంఠానికి తీసుకురాకండి అని అనగానే మరి ఏం కావాలి అంటే డబ్బు ఇవ్వాలి.
6 కోట్ల రూపాయలు ఇవ్వాలి ఆ తానీషాకి, కాబట్టి డబ్బు ఇస్తే రామదాసుల వారు బయటకు వస్తారు అని అనగానే రామచంద్రమూర్తి దానికి నువ్వు కటాక్షిస్తేనే సీత, నువ్వు కటాక్షిస్తే ఆ డబ్బుని నేను తీసుకెళ్ళి ఇచ్చి మన యొక్క బిడ్డను నేను విడిపిస్తాను అని అనగానే సీతమ్మ తల్లి 6 కోట్ల రూపాయలను ఒక పెద్ద మూటగా కట్టి రామచంద్రమూర్తి యొక్క చేతిలో పెట్టింది. రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి ఇద్దరు కూడా నేరుగా తిన్నగా రాజుగారి తానీషా రాజుగారి యొక్క శయన గృహానికి వెళ్ళిపోయారు. వేసిన తాళాలు వేసినట్లే ఉన్నాయి. కానీ నేరుగా రాజు పడుకున్న గది దగ్గరకు వెళ్ళి రాజుగారిని తట్టి లేపి, ఇదిగో నీకు చేరవలసిన ధనం, రామదాసుల వారిని బంధించున్నావు కదా, అతను నీకు ఇవ్వవలసిన డబ్బు, తన యొక్క సేవకులం మేమిద్దరం, ఇదిగో తీసుకో డబ్బు అని ఇవ్వగానే తానీషా చూసి ఆశ్చర్యపడ్డాడు, ఇంత డబ్బు అని. సరే చూశాడు, అన్ని లెక్క కరెక్ట్గా ఉంది. సరే రేపు తెల్లారితో రిలీజ్ చేస్తాను రామదాసుల వారిని, మీరు వెళ్ళండి అని అనగానే, లేదు లేదు, డబ్బు తీసుకున్న ఈ క్షణంలోనే రామదాసుల వారిని రిలీజ్ చేయండి అని అనగానే, ఇప్పుడు నేను రాలేను, తెల్లారితోనే వస్తాను అని అనగానే రామచంద్రమూర్తి వెంటనే తన యొక్క పట్టు పీతాంబరాన్ని చింపి, అయితే సంతకం చేయండి, డబ్బు మీ దగ్గర చేరింది, రామదాసుల వారిని రిలీజ్ చేయండి, ఇట్లు తానీషా అని సంతకం చేయండి అనేసి ఆ రామచంద్రమూర్తి కట్టుకున్న పీతాంబరంలో నుంచి ఒక ముక్కను చింపి అందులో తానీషా యొక్క సంతకాన్ని తీసుకొని ఆ యొక్క పీతాంబరాన్ని తీసుకెళ్ళి ఆ జైలు శిక్షను అనుభవిస్తున్న అధికారి ఉన్న స్థలంలో తీసుకెళ్ళి దానిని పడేసి అంతర్ధానమైపోయారు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి. తానీషాకు ఆశ్చర్యమైంది, వేసిన తాళాలు వేసినట్లే ఉన్నాయి, ఇంత ధనం ఎలా వచ్చింది, నాకు ఆశ్చర్యంగా ఉంది, కలలాగా ఉంది అని నేరుగా రామదాసుల వారు ఉన్న శిరసాల దగ్గరకు బయలుదేరారు. ఇంతలో ఆ జైలు శిక్షను నిర్వహిస్తున్న ఒక అధికారి రామదాసుల వారును విడిపించారు. విడిపించగానే రామదాసుల వారు నన్ను ఎందుకు విడుదల చేస్తున్నారు అని అడగగానే, మీ యొక్క శిష్యులట, మీ యొక్క సేవకులట ఇద్దరు వచ్చి ధనాన్ని చెల్లించారు, ఇదిగో రసీదు అని చూపించగానే రామదాసుల వారు ఆశ్చర్యపోతున్నారు. నాకు ఎవరు సేవకులు లేరే, ఎవరు లేరే అని ఆశ్చర్యపోతూ ఉన్న సమయంలో రాజుగారు వచ్చేశారు. నేను ఇప్పుడు రాను అని చెప్పాడు కదా రాజు, కానీ వచ్చేశాడు. ఎందుకు అంటే రామదాసుల వారిని చూసి, మీ యొక్క సేవకులు ఇద్దరు వచ్చారు ఇంతకుముందు, వారిని మళ్ళీ పిలువు, వాళ్ళని చూడాలనుకుంటున్నాను. ఎందుకని ఆ వచ్చిన వారు రామ లక్ష్మణులు అని ఈ తానీషా ముస్లిం రాజుకు తెలియదు. వారు అంతటి సౌందర్యంలో ఉన్నారు, నాకు అలాంటి శిష్యులు లేరు, అలాంటి వారు నాకు ఎవరు తెలియదు అని రామదాసులు వారు చెబుతున్నా కూడా లేదు లేదు, ఒకడు ఆజానుబాహుగా కోదండపాణిగా నీలమేఘ వర్ణంతో పట్టు పీతాంబరాన్ని ధరించి నేత్ర సౌందర్యంతో అలరారుతూ అద్భుతమైన దర్శనంతో ఉన్నాడు. మరొకడు బంగారం రంగుతో మెరిసిపోతూ ఉన్నారు. చూడడానికి ఇద్దరు కూడా ఒకేలా ఉన్నారు, అన్నాదమ్ముల్లా ఉన్నారు. కానీ ఇద్దరు కూడా కోదండాన్ని ధనస్సును బాణాలను ధరించి ఉన్నారు. ఒకడు నీలమేఘ వర్ణంతో, మరొకడు బంగారం వర్ణంతో మెరిసిపోతూ ఉన్నారు అని ఈ తానీషా వారు వర్ణిస్తూ ఉండగా రామదాసుల వారి యొక్క కళ్ళల్లో నుంచి నీళ్లు జలజలా కారిపోతుంది. రామచంద్రమూర్తి, నా కోసం నువ్వు ఇలా దిగి వచ్చావా? నాకు దర్శనం ఇవ్వకుండా నీ సంవత్సరాలుగా నీ కోసం నేను దేవాలయాన్ని నిర్మించాను, నీ పైన కీర్తనలు పాడాను, అలాంటిది నాకు దర్శనం ఇవ్వకుండా తానీషాకి దర్శనమిచ్చావే అని ఏడుస్తూ ఉన్నారు రామదాసుల వారు. వచ్చింది ఎవరు ఎవరు అని ఆతృతతో ఆ తానీషా రాజు అడగగానే, ఓ రాజా, ఎవరి కోసం నేను దేవాలయాన్ని నిర్మించానో, ఎవరి కోసం నేను 12 సంవత్సరాలు జైలు శిక్షణను అనుభవిస్తున్నానో అటువంటి రామచంద్రమూర్తి తన యొక్క తమ్ముడు లక్ష్మణుడితో సహా వచ్చి నీకు దర్శనమిచ్చి ఆ ధనాన్ని నీకు అప్పగించి వెళ్ళారు. నీకు ఆ దర్శన భాగ్యం కలిగింది, నాకు అటువంటి దర్శన భాగ్యం కలగలేదు అని ఏడుస్తూ ఉండగా ఆ సమయంలో ఆ జైలులోనే సీతాసహితుడుగా రామచంద్రమూర్తి లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామితో సహా మళ్ళీ దర్శనమిచ్చారు. దర్శనమివ్వగానే ఆ రామదాసుల వారు రామచంద్రమూర్తి యొక్క పాదాలపైన పడి నమస్కరించారు. రామచంద్రమూర్తి రామదాసుల వారిని పైకి లేపి నిలబెట్టి కౌగులించుకున్నాడు. కౌగులించుకుంటే రామదాసుల వారి యొక్క శరీరమంతా కూడా రక్తపు గాయాలతో అలా కారుతూ ఉంది. ఒళ్ళంతా కూడా తడుముతూ ఉన్నాడు రామచంద్రమూర్తి. రామదాసుల వారి యొక్క శరీరం ఒక ఎండిపోయిన గడ్డిలా కనబడుతూ ఉంది. రామచంద్రమూర్తి బోరున ఏడుస్తున్నాడట. రామదాసు, నిన్ను 12 సంవత్సరాలు కష్టపెట్టాను, నన్ను క్షమించు, నిన్ను కాపాడలేకపోయాను, నేను నిన్ను రక్షించలేకపోయాను అని రామచంద్రమూర్తి ఏడ్చాడట. అలా ఏడుస్తూ ఉండగా రామదాసుల వారు, స్వామి ఏడవకండి, ఏడవకండి, మీరు ఇంతటి కష్టాన్ని ఇచ్చారు కాబట్టే ఈ 12 సంవత్సరాల్లో నేను 10,000 కీర్తనలను నీపైన చేయడం జరిగింది. నాకు ఈ దెబ్బలు అంత పెద్ద విషయం ఏమీ కాదు, నాకు కష్టాన్నే ఇవ్వండి, కష్టాలు ఇస్తేనే నేను మిమ్మల్ని భగవంతుణ్ణి నేను స్మరించగలుగుతాను. నాకు సుఖం ఉంటే భగవంతుడు జ్ఞాపకానికి ఉండడు, కాబట్టి మీరు నాకు సుఖం ఇచ్చినా కూడా నాకు వద్దు, కష్టాలే ఇవ్వండి, ఎందుకంటే నేను అప్పుడే భగవంతుణ్ణి మిమ్మల్ని నేను స్మరిస్తూ ఉంటాను అని అన్నాడట. ఇది భక్తి. ఇలాంటి భక్తుడికి భగవంతుడు దాసుడు, ఇలాంటి భక్తికి భగవంతుడు దాసుడు, దాసాన దాసుడు. ఇలాంటి భక్తుల యొక్క వాక్కుని నెరవేరుస్తాడు. అంతేకాని కనబడిన చోటంతా బండిని నిలిపి పానీపూరీలు బజ్జీలు తినేసి ఒక ఆహార నియమం లేకుండా ఏదో గంట సేపు పూజ చేసేసి వారానికి ఒకసారి భజన చేసేస్తున్నంత మాత్రం చేత భక్తుడైపోడు. ఇలాంటి రామదాసుల వారి యొక్క భక్తి కలిగి ఉండాలి.
త్యాగరాజుల వారి లాంటి భక్తి కలిగి ఉండాలి. అలాంటి వారి భక్తులకి మాత్రమే భగవంతుడు వశమై ఉంటాడు. మనము అటువంటి వాక్యాన్ని అహం భక్తపరాధీనః అన్న వాక్యాన్ని మనం మిస్యూజ్ చేయకూడదు. ఇలాంటి భక్తుడికి మాత్రమే భగవంతుడు లొంగి ఉంటాడు. ఇలాంటి భక్తికి కులశేఖర ఆళ్వారు గారు ఒక అద్భుతమైన నిర్వచనాన్ని ఇస్తారు తన యొక్క పాసురాలతో. ఒక రోగి యొక్క శరీరంలో క్యాన్సర్ గడ్డ పెరిగిందనుకోండి, ఆ క్యాన్సర్ గడ్డను తీయాలి అంటే డాక్టర్ ఏం చేస్తాడు? తన యొక్క శరీరాన్ని కత్తితో పొడుస్తాడు. పొడిచి చీల్చి ఆ క్యాన్సర్ గడ్డను కోసి బయటికి తీసి మళ్ళీ ఆ శరీరాన్ని బాగా అతుక్కోవడానికి సూదితో గుచ్చి అలా కట్టేస్తాడనమాట. అలా చేయడం వలన ఇలా నన్ను కత్తితో పొడిచాడు అని ఏ రోగైనా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడా? ఇవ్వడు. తాను కత్తితో పొడిచినా కోసినా మళ్ళీ బయటికు తన యొక్క శరీరంలో నుంచి ఒక అవయవాన్ని తీసి బయట వేసేసి మళ్ళీ కత్తితో పొడిచి మళ్ళీ దాన్ని కుట్టేసినా తాను చేసిందంతా కూడా తన యొక్క క్షేమానికే, తాను చేసింది తన యొక్క మంచికే అని ఒక రోగి డాక్టర్ని చూసి ఎలా పొందుతాడో తృప్తిని, అదేవిధంగా భగవంతుడు మనకిచ్చే కష్టాలు మన మంచికే. తాను ఏది ఇచ్చినా, కష్టమిచ్చినా సుఖమిచ్చినా అది మన మంచికే అని తృప్తితో జీవించేవాడు నిజమైన భక్తుడు అని అంటారు కులశేఖర ఆళ్వార్ గారు. ఇలాంటి భక్తుడికి భగవంతుడు లొంగి ఉంటాడు. అలా రామదాసుల వారు రామచంద్రమూర్తి యొక్క దర్శనాన్ని పొంది, తానీషా ముస్లిం రాజు కూడా రామచంద్రమూర్తి యొక్క కృపకు పాత్రుడై, మనము రామదాసుల వారు అని పిలుస్తాం కదా, ఆ పేరును పెట్టిందే ఆ ముస్లిం రాజు తానీషా. ఆయన పేరు, నిజమైన పేరు గోపన్న, కానీ భద్రాచల రామదాసు అని పేరు పెట్టింది ఆ ముస్లిం రాజు. ఆ ముస్లిం రాజు రామదాసుల వారిని పూర్తిగా రామచంద్రమూర్తి యొక్క కైంకర్యంలో ఉండాలి అని నియమించి ఆ తాలూకా మొత్తాన్ని కూడా భద్రాచల రామదాసుల వారి పేరుపైన శాసనం చేసి అప్పగించారు. అలాంటి రామదాసుల వారు రామచంద్రమూర్తి యొక్క కృపను పొంది చివరకు ఆ రామచంద్రమూర్తి యొక్క చరణాల దగ్గరకు చేరుకున్నారు. ఇటువంటి భక్తులకు భగవంతుడు దాసాన దాసుడు. ఇటువంటి భక్తుల యొక్క మాటలను నెరవేరుస్తాడు భగవంతుడు. అంతేకాని మనలాంటి భక్తికి భగవంతుడు దాసుడు కాడు అన్నది నా యొక్క అభిప్రాయం. కానీ ఈ మాట రామచంద్రమూర్తి దగ్గర అడిగామనుకోండి, కాదు కాదు, తాను కూడా నా భక్తుడే, ఎవరు సాధారణమైన భక్తి చేసేవాడు కూడా నా భక్తుడే, భగవన్నామాన్ని చెప్పేవాడు కూడా నా భక్తుడే అని రామచంద్రమూర్తి సపోర్ట్ చేస్తాడట. ఎందుకని వాడు చేయకూడదన్నీ చేస్తున్నాడు, తినకూడదన్నీ తింటూ ఉన్నాడు, ఒక ఆహార నియమం లేదు అని రామచంద్రమూర్తి దగ్గర మనం కంప్లైంట్ చేస్తే కూడా లేదు లేదు, వాడు భగవన్నామాన్ని చెబుతున్నాడు కాబట్టి వాడు కూడా నా భక్తుడే, వాడికి కూడా నేను లొంగి ఉంటాను, వాడి మాటలను కూడా నేను నిజం చేస్తాను అని ఒక సాధారణమైన భక్తుడికి సపోర్ట్ చేస్తాడట. ఎందుకని?
వాడు చూడడానికి అలా ఉన్నాడు, కానీ ఒక 10 సంవత్సరాల తర్వాత చూడు, వాడు మేలిం బంగారంలాగా తయారవుతాడు. నా భక్తుణ్ణి ఆ విధంగా నేను తయారు చేసుకుంటాను అని ఒక సాధారణమైన భగవన్నామాన్ని చెప్పే సాధారణమైన భక్తుడికి కూడా రామచంద్రమూర్తి సపోర్ట్ చేసి మాట్లాడతాడట. అటువంటి భక్తుడు రామదాసుల వారు. అటువంటి దైవము రామచంద్రమూర్తి. అటువంటి రామచంద్రమూర్తి యొక్క కృప, సీతమ్మ తల్లి యొక్క కృప ఆ రామదాసుల వారికి కలిగిన భక్తిలో కోటో వంతైన మనందరికీ కలగాలని ఆ రామచంద్రమూర్తి యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై, రాణి సీతామాత కీ జై, లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ కీ జై.